Friends, నేను అప్లోడ్ చేసే ఏ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన వీడియోస్ ఏమి మిస్ కాకుండా చూడాలనుకుంటే ఇక్కడ రెక్కల్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ కారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయడం ద్వారా అందరికీ బాగా యూజ్ అవుతాయి. Hi guys, the Mahesh here. Friend, తెలంగాణలో మనకి మరొక నోటిఫికేషన్ అయితే అత్వరలో రాబోతుంది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఆర్టీసీలో రెండు వందల డెబ్బై తొమ్మిది పోస్టుల భర్తీకి అనుమతి ఉత్తర్వులు జారీ చేసిన ఆర్థిక శాఖ. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీఎస్ఆర్టీసీలోని వివిధ విభాగాలలో రెండు వందల డెబ్బై తొమ్మిది పోస్టుల భర్తీకి అనుమతినిస్తూ ఆర్థిక శాఖ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఫైనాన్స్ విభాగంలో ముప్పై తొమ్మిది మంది జూనియర్ అసిస్టెంట్లు, పర్సనల్ విభాగంలో ముప్పై మూడు మంది జూనియర్ అసిస్టెంట్లు, ఎంఎంటీ ఎంఎంఎస్టీ విభాగంలో నూట ఇరవై మూడు మంది ట్రైనీ మెకానిక్ సూపర్వైజర్లు, టీఎస్టీ విభాగంలో ఎనభై నాలుగు మంది ట్రైనీ ట్రాఫిక్ సూపర్వైజర్లను నియమించనున్నారు. ఈ పోస్టులను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. ఇందుకు అవసరమైన చర్యలను వెంటనే తీసుకోవాలని ఆర్థిక శాఖ కార్యదర్శి ఎన్ శివశంకర్ టీఎస్పీఎస్సీ అధికారులను కోరారు. పోస్టుల భర్తీపై టీఎస్పీఎస్సీ అధికారులకు అవసరమైన సమాచారాన్ని ఇవ్వాలని ఆర్టీసీ అధి అధికారులకు సూచించారు. సో ఫ్రెండ్స్, ఇది యొక్క ఇన్ఫర్మేషన్ అనేది. సో మనకు ఈ యొక్క ఖాళీకి సంబంధించి అత్తర్లోనే అయితే నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఈ యొక్క ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను. సో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోనే రెండు రాష్ట్రాల్లో ఎవరైతే విద్యార్థులు నిరుద్యోగులు ఉన్నారో సో వారికి ఎప్పటికప్పుడు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఏమైనా వాటికి సంబంధించిన మంచి మెటీరియల్ కానీ ఆన్లైన్లో ఫ్రీగా ఉంటే తప్పకుండా వాటి గురించి కూడా మీకు వెబ్సైట్స్ కానివ్వండి ఫ్రీగా మంచి ఇచ్చే ఉంటే తప్పకుండా వాటి గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఎప్పటికప్పుడు వచ్చే మనకి ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా తప్పకుండా మీకు తెలియజేస్తుంటాను. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అందరూ ప్రతి ఫ్రెండ్కి కూడా షేర్ చేయండి. షేర్ చేయడంతో పాటు లైక్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. లైక్స్ చేయడం వల్ల మనకు ఇంకా మంచి కంటెంట్ అనేది తీసుకురావడానికి నాకు సపోర్టింగ్గా ఉంటుంది. తప్పకుండా మీరు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. తప్పకుండా ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.